పెండింగ్ బిల్లులు చెల్లించాకే గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహించాలని మాజీ సర్పంచ్లు chalo secretariat ముట్టడికి పిలుపునిచ్చారు. వీరిని వెళ్లకుండా పోలీసులు ముందస్తు అరెస్టులు చేస్తున్నారు. పోలీస్ వలయాన్ని ఛేదించుకుని ఉమ్మడి వరంగల్ జిల్లా సర్పంచ్లు సెక్రటేరియట్కు చేరుకున్నారు. బిల్లులు చెల్లించాలని నినాదాలు చేస్తూ నిరసన తెలిపారు. వడ్డీలకు అప్పులు చేసి గ్రామాల్లో అభివృద్ధి పనులు చేశామని, రాష్ట్రంలో కొంతమంది సర్పంచ్లు అప్పుల బాధలు తట్టుకోలేక ఆత్మహత్యలు కూడా చేసుకున్నారని వారు తెలిపారు. ప్రతిపక్షంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే సర్పంచ్లకు పెండింగ్ బిల్లులు ఇచ్చి సర్పంచ్లను ఆదుకుంటామని హామీ ఇచ్చిందన్నారు. తక్షణమే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జోక్యం చేసుకుని పెండింగ్లో ఉన్న బిల్లులను చెల్లించాలని వేడుకున్నారు.
గ్రామాల్లో అభివృద్ధి పనులు చేసిన సర్పంచ్ల పెండింగ్ బిల్లులను, గ్రామాల్లో అభివృద్ధి పనులు చేసిన సర్పంచ్ల పెండింగ్ బిల్లులను, సర్పంచ్ల పెండింగ్ బిల్లులను, గ్రామాల్లో అభివృద్ధి పనులు చేసిన సర్పంచ్ల పెండింగ్ బిల్లులను, గ్రామాల్లో అభివృద్ధి పనులు చేసిన సర్పంచ్ల పెండింగ్ బిల్లులను, గ్రామాల్లో అభివృద్ధి పనులు చేసిన గ్రామ పంచాయతీలో అభివృద్ధి పనులు చేసిన సర్పంచ్లకు ఈ రోజు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మమ్ములని ఒక తీవ్రవాదుల్లాగా, హంతకుల్లాగా వేటాడి వెంటాడి అరెస్టు చేసే పరిస్థితికి వచ్చింది. అంటే ఇది ప్రజా ప్రభుత్వమా, ప్రజా పాలననా? మేము అడుగుతున్నది ఏంటంటే గ్రామాల్లో మేము అభివృద్ధి పనులు చేసిన పెండింగ్ బిల్లులు ఈ ప్రభుత్వం చెల్లించాలని, మేము శాంతియుతంగా గాంధీ మార్గంలోనే మేము నిరసన దీక్ష చేస్తామని ఒక పిలుపునిస్తే ఎంత తీవ్రవాదుల్లాగా, క్రిమినల్ లాగా ఈ ప్రభుత్వం మమ్మల్ని అడగకుండా, ప్రశ్నించేటందుకు అడగకుండా మా గొంతు నొక్కేస్తుంది. గ్రామ పంచాయతీలో అభివృద్ధి పనులు చేసిన సర్పంచ్లకు.